హాయ్ వ్యూవర్స్, చూస్తున్నారుగా జూసి జూసి చికెన్ కర్రీ ready.
Hi viewers, ఈరోజు dhaba style gravy gravy chicken curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు: ఒక అరకిలో చికెన్ తీసుకుని ఇందులోనే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పొడి వేసి కొద్దిగా పెరుగు వేసి ఇలా మ్యారినేట్ చేసుకుని ఉంచుకోవాలి. దీన్ని అరగంట నుంచి గంట పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. దీని గ్రేవీ కోసం 3 మీడియం సైజు ఉల్లిపాయలు, 2 టమాటాలు. ఉల్లిపాయల్ని సన్నగా చాలా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుని ఉంచుకోవాలి. ఇప్పుడు బాండి పెట్టి ఆయిల్ వేసి ఉల్లిపాయలు, టమాటాలు ఇలా బాగా దోరగా ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన ఈ ఉల్లిపాయ ముక్కల్లో ఈ చికెన్ని వేసుకుని అరగంట నుంచి గంట మ్యారినేట్ అయిన ఈ చికెన్ని ఇందులో వేసుకుని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి చికెన్ అంతా బాగా ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా వేయించాలి.
ఇలా బాగా ఆయిల్లో వేయిస్తూ మూత పెట్టి ఉడికించుకోవాలి.
దీన్ని ఇలా మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఆయిల్లో ఫ్రై అవనివ్వాలి. ఇందులో ఇంకా ఎటువంటి వాటరు వేయవలసిన అవసరం ఉండదు. మనం పెరుగుతో మ్యారినేట్ చేస్తున్నాం కాబట్టి చికెన్లో ఉండే వాటర్ అంతా ఇలా బయటకు వచ్చి ఆ వాటర్తోనే చికెన్ అంతా కుక్ అయిపోతుంది. కర్రీ కన్సిస్టెన్సీలో ఉండగా ఉప్పు కారం చూసుకుని ఈ వాటర్ అంతా ఎగిరిపోయి నూనె పైకి తేలే వరకు ఉడకపెట్టుకుని కొత్తిమీర జల్లుకుని దించుకుంటే juicy juicy dhaba style chicken curry ready. ఇది రైస్లోకి, చపాతీలోకి, ఫ్రైడ్ రైస్లోకి, బిర్యానీలోకి, దేనిలోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. గ్రేవీ గ్రేవీతో చాలా చాలా టేస్ట్గా ఉంటుంది.
చూస్తున్నారుగా, ఈ కన్సిస్టెన్సీలో ఉండగా స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఎంతకన్నా ఎక్కువగా ఉడికిపోతే డ్రైగా అయిపోతుంది. కాబట్టి ఇలా ఉండగా స్టవ్ ఆఫ్ చేసుకుని కొత్తిమీర జల్లుకుని దించుకుంటే yummy yummy juicy juicy chicken curry ready. Hi viewers, చూస్తున్నారుగా juicy juicy chicken curry ready. ఒకసారి ప్రయత్నించి చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.